కావలి పట్టణంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు 28వ వర్ధంతి సందర్భంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులతో కలిసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా సుబ్బానాయుడు మీడియాతో మాట్లాడుతూ, పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి పెట్టిన 9 నెలల్లో అధికారంలోకి వచ్చిన ఘనత ఆయనకే చెందుతుందని ఆయన కొనియాడారు.
మాలేపాటి సుబ్బానాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాలేపాటి సుబ్బానాయుడు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
మన పార్టీ వ్యవస్థాపకులు, మన ఆదర్శ దైవం నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా మన నాయకులు అందరూ వచ్చి ఘనంగా చేసిన దానికి అందరూ ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలల్లో ఘన విజయం సాధించిన ఆ మహనీయుడు 9 నెలల్లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయ్యి ఈ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎన్టీ రామారావు అంటే ఏందో గుర్తింపు తెచ్చాడు. ఈయనేనయ్యా 9 నెలల్లో ఈయనేంది చేసేది అనుకున్నారు, ఒక చరిత్ర సృష్టించాడు. అందుకని మనందరం కూడా మన ఆయన ఆశయాల్లో నడవాలని, రాబోయే రోజుల్లో మళ్ళీ 29వ వర్ధంతి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఇక్కడ ఘనంగా వర్ధంతి చేయాలని, కావలిలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసి తీరుతాం, ఎగరవేస్తాం. ఎవరెన్ని కుట్ర పన్నినా, ఎవరెన్ని కుట్రలు చేసినా తెలుగుదేశం పార్టీ అంతా ఒకటే, ఐక్యతగా నడుస్తాం. తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసేంత వరకు ఎవరు నిద్రపోవని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా నాయకులకి, మా కార్యకర్తలకి నేను ఒకటే చెప్తున్నాను, మీలో ఎన్నున్నా సరే పక్కన పెట్టి మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. అప్పుడే మనం మనుగడ ఇక్కడ కాపాడుకోగలం. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి. లేకుంటే ఇప్పటికే ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు వచ్చి పెద్ద ఆయన రాజకీయం నేర్పాడు. ఈ రోజు ఈ దుర్మార్గులు ఆ రోజు అంబేద్కర్కి పెట్టిన అంబేద్కర్ గారి చట్టాన్ని ఎక్కడ చేసిపోయారు? ఈ రోజు రాజారెడ్డి చట్టాంగం వచ్చింది, రాజ్యాంగం రాశారు. అంబేద్కర్ రాజ్యాంగం తీసేసి రాజారెడ్డి రాజ్యాంగం రాస్తున్నారు. అందుకని గుర్తుపెట్టుకోండి, ఏదో కళ్ళకంటున్నారు వైసీపీ వాళ్ళు, మీ కళ్ళ కనొద్దు, మీ కళ్ళలో మర్చిపోయి కలిసి చేస్తాం. తెలుగుదేశం పార్టీ ఐక్యతగా పనిచేస్తాం. కావాలో తెలుగుదేశం జెండా ఎగరేసి తీరుతామని ఈ ఎన్టీఆర్ గారి 28వ వర్ధంతి సందర్భంగా నేను అందరికీ ఒకటే మనవి కోరుకున్నాను. మహిళలకి ఆస్తిలో వాటా కల్పించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మండల వ్యవస్థ ఏది చేసినా తెలుగుదేశం పార్టీ చేసింది, మంచినా చేసినా బాగా చూసుకోలేదు ఈ రాష్ట్రాన్ని. ఏది అయినా ఈ రాష్ట్రానికి మంచిగా చేసింది తెలుగుదేశం పార్టీ. రాబోయే తెలుగుదేశం పార్టీ కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 29 వర్ధంతి ఇక్కడ ఘనంగా చేస్తామని మా నాయకులందరూ ఐక్యతగా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.